Praise the Lord. ఈ దిన ధ్యానాంశము త్వరపడుమా ఓ సంగమా. ఒకటే ఆలాపన ఏమంటే, రాకడ వచ్చేస్తే బాగుండును, ఏసయ్య వచ్చేస్తే బాగుండును, బూర మ్రోగితే బాగుండును, నిమిషములో రెప్పపాటున మారితే బాగుండును, రక్షణలోనికి పరలోకంలోనికి వెళ్ళిపోతే బాగుండును. ఈలాగున గుండె నిండా ఏసయ్య ఉంటే రాకడను గూర్చి ఆశ ఉంటుంది. లోకముపై వై వైరాగ్యం కలగాలి, కానీ ఏసయ్య మీద మిక్కుటమైన ప్రేమ ఉండాలి. వైరాగ్యం అంటే విరక్తి, అనగా లోకం అంటే ఇది మన స్థలము కాదు, నిలువరమైన పట్టణము మనకు పరలోకము ఉన్నదని దేవుడు మనకు ఆజ్ఞాపించి ఉన్నాడు. ఈ లోకము దాని ఆశ, ఈ లోకము దాని పోకడ, లోకము దాని నటన మనకు విరక్తి వచ్చేయాలి. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో యెహోవాయందు భయభక్తులకు కలిగి ఉండుట చెడుతనమును అసహ్యించుకొనుటయే కదా. వదిలేయడమే కాదు, మానడం కాదు, అసహ్యం కలగాలి. దేని మీద ఇంకా కోరిక, ఆశ ఉందో వాటి మీద. మరి సినిమాలు, టీవీలు మానేశాం కానీ పేపర్లలో, ఈ లోకపు పుస్తకములలో చూడకూడనివి, చదవకూడనివి కూడా ఉంటాయి కదా. అలాగూ మానేసిన వాటి మీద అసహ్యం కలిగినప్పుడు నీవు క్రైస్తవ బిడ్డవే. చేతిలో పరిశుద్ధ గ్రంథం పట్టుకొని కూర్చొని ఉదయమే రోజు ప్రతిరోజు వరుస పెట్టి మన బ్రతుకుకి ఆత్మీయ జీవన ప్రయాణానికి సరిపడా పరిశుద్ధమైన ఆహారము ఆరగించి, అంగీకరించి, ఆశీర్వాదం పొంది మంచి పొందాలి. మన జీవన శైలికి కానీ పరిశుద్ధ గ్రంథము సప్లై చేసుకోకపోతే ప్రార్థించాలి. పుస్తకములలో, సినిమాలలో మంచి ఉండినా అది రాకడల పరలోకానికి తీసుకువెళ్ళే మంచి ఆధ్యాత్మికమైన ఉండదు. లోకముపై వైరాగ్యం కలగాలి, వద్దు అనిపించాలి. ఈ కుటుంబ బంధాలు, ఆశలు, ఆనందాలు, ఈ వ్యవహారిక శైలి మీద వద్దు అనిపించాలి, విరక్తి వచ్చేయాలి. ఇవి ఈ లోకపు తాత్కాలికమైన బంధాలు, పరలోకము శాశ్వతమైన యేసుక్రీస్తు బంధము. నీవు యేసయ్య రాకడను కోరుకొని పరితపించి త్వరపడాలి. తండ్రి, నీ పిలుపు కొరకు ఎదురు చూస్తున్నాను, నీవు త్వరగా రా ప్రభువా అని, నేను ఉండలేకపోతున్నాను ఈ లోకములో అనే పిలుపుకు నువ్వు రావాలంటే నీవు చెప్పగలగాలి, ప్రభువు నన్ను సిద్ధపరిచారు అని, నాతో మాట్లాడారు అని. యేసయ్య మీద భక్తి భావన, అపారమైన ప్రేమ ఉండాలి. అనగా సిలువ అను అనుభవము కలిగి ఉండాలి, సిలువ గాయాలను ముద్దాడాలి, మరణ పునరుద్ధానము మహిమను ధ్యానించాలి. యేసయ్యపై మిక్కుటమైన ప్రేమ ఉండాలి, భక్తి భావన ఉండాలి, లోకముపై వైరాగ్యం కలగాలి, రాకడ సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకు చెప్పవలసి వస్తుందంటే యేసయ్యపై ప్రేమ, లోకముపై విరక్తి, వైరాగ్యం ఉంది. కానీ పరలోకమునకు ఎత్తబడాలంటే ఆత్మను పొందుకోవాలిగా, పరమునకు ఎత్తబడాలంటే కృపావరములు పొందుకోవాలిగా, పరమునకు ఎత్తబడాలంటే పరిశుద్ధుల నీతి క్రియలు సంపాదించుకోగలగాలిగా. మరి ఆ ఆ సిద్ధపాటు లేకపోతే మరి మనము పరలోకమునకు ఎలా ఎత్తబడగలుగుతాము? ఏసయ్య మీద ప్రేమ కలిగి ఉన్నావు, బాగానే ఉంది. లోకము పట్ల వైరాగ్యం కలిగి ఉన్నావు, అది బాగానే ఉంది. సమకూర్చుకోవలసిన వాటిని అన్నిటి సంగతి ఏమిటి? నీవు ఖచ్చితంగా దేవుని ఆత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ అనే వరము అనే ఆభరణమును సంపాదించుకోగలగాలి. పరిశుద్ధుల నీతి క్రియలు అనే పెండ్లి వస్త్రమును సంపాదించుకోగలగాలి. మరి ఇవన్నీ సమర్ సమకూర్చుకోనకపోతే ఎలాగు పరలోకమునకు ఎత్తబడతావు? ఈ మూడు కలిగిన వారు అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. పరలోకమునకు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అని ఆశతో దేవుడిని త్వరగా రమ్మని ఆహ్వానిస్తూ ఉండాలి. ఈ మూడు వస్త్రములు పదిలముగా కాపాడుకుంటూ ప్రార్థించాలి. ఈ మూడు వస్త్రములు సంపాదించుకోవాలి. ఏసయ్యను మిక్కుటముగా ప్రేమించాలి. లోకముపై వైరాగ్యం రావాలి. రాకడ సిద్ధపాటుకు వేగురుపాటు కలిగి ఆ పిలుపుకు చెవియొగ్గాలి. రాకడలో ముఖ్యంగా ముఖ్యమైన అంశములు ఏమంటే పరిశుద్ధాత్మ నింపుదల, కృపావరములు పొందుకొనుట, పరిశుద్ధుల నీతి క్రియలనే రక్షణ వస్త్రము. ఈ సిద్ధపాటులో మనము రాకడ విశ్వాసులముగా, రాకడ ప్రియులముగా యేసు త్వరపడము అని ప్రార్థన చేస్తే ప్రార్థన చేసేవారంగా మారిపోదాము. అట్టి కృప అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.